ఫల పురుషార్థ సిద్ధ్యర్థ
విశ్వకులగోత్రోద్భవస్య శివకుమార్ నామధేయస్య సౌమ్యానామధేయస్య మనిషుల పనిష గోత్రోద్భవస్య వినయ్ కుమార్ నామధేయస్య సద్రావతి లలితానామ్న్యాం పూజానామ్న్యాం సుధాకర్ నామధేయస్య ఉమానామధేయస్య సహ కుటుంబస్యాః మనిష గోత్రోద్భవస్య రసారెడ్డి నామధేయస్య నామధేయస్య శృతి నామధేయస్య సహ కుటుంబస్యాః వెనకల గోత్రోద్భవస్య శివప్రసాద్ నామధేయస్య రమ్యానామధేయస్య శ్రీతానామధేయస్య ఎలిషట్ల గోత్రోద్భవస్య సాయి సంతోష్ కుమార్ నామధేయస్య సమితానామధేయస్య సహ నితిక్ నామధేయస్య స్మృతి నామధేయస్య సహ కుటుంబస్యాః పశురాల గోత్రోద్భవస్య సాయిలో నామధేయస్య శ్రీమానస్య సుందరవతి జమునానామధేయస్య జ్ఞానేశ్వర నామధేయస్య సహ వాణీ నామ్న్యాం సహ కుటుంబస్య సపరివారస్యాః విష్ణువర్ధన్ నామధేయస్య
అంతర్భాగేన శ్రీ
శేషజలీల పూజాన్ దివ్యాని ఆత్మానం రక్షాధారయామి నమస్కరోమి.
నమస్కరోమి.
బోలో విశ్వక్సేన
విశ్వక్సేన భగవాన్ కీ జై.
భగవత్ కార్యంలో అమ్మ ఒక విషయం, భగవత్ మాట్లాడితే వచ్చే జన్మ రాక్షసుగా పుడతాడు.
కాదండి, అట్లా కాదు. మనం జరిపే వాళ్ళం ఏమనండి, శాస్త్రం ఉన్నప్పుడు కాదండి, ఆగమ శాస్త్రం చెప్పినట్టు కాదండి. నేను చిన్న విషయం చెప్తాను మీకు. రేకులు పరిమితం చేసి జాలి పెట్టేసి ఆ పదహారు స్తంభాలు.
కలిగి వారు ధన్యమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక వీలైనటువంటి ప్రతి కార్యక్రమానికి వా అందరినీ పిలిచేటటువంటి పిలిచేలాగా కానీ చేసుకుంటే వారికి మనం కొత్తగా ఒక వైభవాన్ని, ఒక ఇప్పుడు ఈ రోజు కళ్యాణం చేయించడం వల్ల ఆయన కొత్తగా వచ్చేది ఏమి? ఇప్పుడు భద్రాద్రి దగ్గర నుంచి ప్రారంభమైతే అంతటా నిత్య కళ్యాణాలు జరుగుతూనే ఉన్నాయి. మన అందరము కూడా ఆనందంతో ఈ లైట్లు పెట్టి, టెంట్లు వేసి, పువ్వులు పెట్టి ఇవన్నీ చేస్తూ ఉంటే, ఇప్పుడు మీ అబ్బాయి ఉన్నాడు, మీరు చాక్లెట్ కొనుక్కొని వెళ్ళారు, వెళ్ళి ఏరా నాయన అయితే చాక్లెట్ అని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దాంట్లోంచి వాడు ర్యాపర్ తీసేసి మొదటి బయట తీసి మీ చేతికే ఇచ్చాడు అనుకోండి, నాన్నగారు నాన్నగారు అండి ఇదిగోండి చాక్లెట్ కాస్త ఇది బాగుంటుంది మాకు తెలుసు కనుక ఇది కాస్త తినండి, నేను మొదటి బయట మీకు ఇచ్చారనుకోండి, ఎలా ఫీల్ అవుతారు మీరు? మా అబ్బాయి అండి నేను ఏమైనా కొనుక్కెళ్తే ఫస్ట్ నాకు ఇచ్చి నేను తిని సంతోషపడిన తర్వాత వాడు తింటాడండి, వాడికి నేనంటే అపారమైన ప్రేమ అండి, అపారమైనటువంటి ఇదండి అని పొంగిపోతారా లేదా? అలాగే భగవంతుడు కూడా మనం చేసేటటువంటి ఈ అన్ని రకాల ఏర్పాట్లను చూసి, అన్ని రకాల వాద్యాలు అన్నింటితో వారిని ఊరేగింపు చేయడం చూసి, నా పిల్లలు చూసారా నా పట్ల ఎంత ప్రేమగా ఇది చేస్తున్నారు.
మాధవా శ్రీకృష్ణ కమలాపతే యదుపతే శ్రీ
కళ్యాణం కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కల్కి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
మనిషి ఉంటుండే కదా.
నారామను నివలే చేసి సీతను ఎమ్మటుంచుల బెడగతో వయ్యోజ నేడిన వేద వేదాంత కుమార వలంబులు వరము శ్రీరామ రంగైన సీతారామనను కరుణించు గుణధామ. ధరణి దీక్షాపురవరంబురను నివసించు దీక్ష పతి పతి మీ దాసదాసులను.
పవనసుత హనుమానికి జై, పవనసుత హనుమానికి జై.
జై శ్రీరామ్. ఈరోజు డిచ్పల్లి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీరాముల వారి కళ్యాణము జరపడం జరిగింది. ఇటు కార్యక్రమంలో మా యొక్క గ్రామస్తులమందరం పాల్గొనడం జరిగింది. రామాలయ చైర్మన్తో పాటు మాజీ సర్పంచ్ గారు, మాజీ రామాలయ చైర్మన్లు, గ్రామస్తులు, వీడీసీ సభ్యులు, వీడీసీ పాలకవర్గం మొత్తం అందరి సమక్షంలో ఉండి భారీ ఎత్తున మేము శ్రీరామ కళ్యాణం జరపడం జరిగింది. ప్రతి సంవత్సరము మేము ఈ ఉత్సవాలు జరుపుతూ ఉంటాము. వారం రోజులు ఈ ఉత్సవాలు జరుగుతాయి. మా గ్రామస్తుల అందరం ఐక్యమత్యతో ఉండి పార్టీలకు అతీతంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఐదు రోజులు అన్నదాన కార్యక్రమం కూడా జరుపుతాము. అయితే ఇందులో భాగంగా రేపు గరుడ సేవ ఉంటుంది, ఎల్లుండి రథోత్సవం జరపబడుతుంది. ఈ రథోత్సవానికి మన రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు భూపతి రెడ్డి సార్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి అందరము బ్రహ్మ బ్రహ్మోత్సవాలను చాలా వైభవంగా జరపాలని మేము కోరుకుంటున్నాము. అందరం ఐకమత్యంగా ఉండి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తాం. జై శ్రీరామ్.